హాయ్ అండి. చాలామంది అడిగే క్వశ్చన్, చాలామందికి డౌటు ఏంటంటే, కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళని కువైట్ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా చూస్తారు, వాళ్ళకి ఏమేమి ఇస్తారు, వాళ్ళ మెయింటెనెన్స్కి ఎలా చూసుకుంటారని చెప్పి అయితే చాలామంది డౌటు, చాలామంది అడుగుతున్నారన్నమాట. దాని గురించేనండి ఈ వీడియో. కొత్తగా వచ్చిన వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, మీ వైఫే కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా గనక మీ వాళ్ళని ఇంటికాడ నుంచి పంపిస్తే గనక ఇక్కడికి వాళ్ళకి వీసా ఇచ్చేటప్పుడు కువైట్ వాళ్ళు మంచిగానే నవ్వుతానే ఇస్తారు. వాళ్ళ మనసులో ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది వీసా తీసిన వాళ్ళకి, నాకు వీసా తీసిన వాళ్ళకే కాదు, మీకు వీసా తీసిన వాళ్ళకే కాదు, ఎవరికి కూడా తీ వీసా తీసిన వాళ్ళకైతే తెలియదండి. మీరు ఎప్పుడు కూడా వీసా తీసిన వాళ్ళని మాత్రం ఎప్పుడు ఒక మాట అయితే అనొద్దు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మంచి వాళ్ళు ఉంటారు, చెడు చెడుగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇక్కడుండి వీసా తీసే వాళ్ళు మాత్రం వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూడలేరు కదండి. బయటకు మాత్రం అబిబ్బి అంటారంటే అదే మంచిగా మన ఇండియాలో అంటాం కదండి బంగారం అది ఇది అని చెప్పి అలాగే మాట్లాడి వాళ్ళైతే నవ్వుతానే వీసా ఇస్తారు. కానీ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన మనిషి ద్వారా అయితే తెలుస్తుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది, వాళ్ళ మంచి వాళ్ళ చెడ్డోళ్ళ అన్నది వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన మనిషి, వాళ్ళ ఇంట్లో తిరిగే మనిషికి అయితేనే తెలుస్తుందండి. వీసాలు ఇచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా తెలియదు. ఎవరిని కూడా తప్పు పట్టడానికి అయితే లేదు. ఆఖరికి నన్ను కూడా వీసా తీసిన వాళ్ళని నేను ఎప్పుడు కూడా నన్ను అంత బాధ పెట్టినా ఎప్పుడు కూడా నన్ను వీసా తీసిన వాళ్ళు అయితే నేను ఒక మాట కూడా అనలేదు. అలా ఉంటుందండి. దాని గురించి సరే వస్తారు ఇక్కడికి. వచ్చిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కరు మంచోళ్ళు ఉంటారండి. మంచోళ్ళు అయితే వాళ్ళు సబ్బు సబ్బులు వాడుకోవడానికి షాంపూ, బట్టలు మొత్తం ఏమేమి మీరు వాడతారో అన్నీ మీరు షాపింగ్కి తీసుకెళ్తారండి. షాపింగ్కి తీసుకెళ్ళి మీకు ఏమేమి కావాలో, మంచి వాళ్ళు అయితే మీకు ఏమేం కావాలో తీసుకోమంటారు. వ్యాజలైన్తో సుద్దా, మీ బాడీ క్రీమ్లతో సుద్దా మీకు మీరు బట్టలు, షాంపూలు, పేస్ట్లు, సబ్బు, బ్రష్లు అని అన్నీ తీసుకోమంటారు. అన్నీ తీసుకొచ్చండి. నెలకి సరిపడా అయితే వాళ్ళు ఇచ్చేస్తారు. మళ్ళీ నెల అయిన తర్వాత అయితే మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చేస్తారు. లేదు అంటే వాళ్ళ ఇంట్లో డ్రైవర్ ఉంటే డ్రైవర్ చేత అయితే రప్పించుకోమంటారు మీకు ఏమేమి కావాలో. అదే కొంచెం పిసినారి వాళ్ళు అయితే కనుక తీసుకొస్తారు, వాళ్ళే తీసుకొస్తారండి. మీరు మిమ్మల్ని కూడా అడగరు, వాళ్ళే తీసుకొస్తారు. ఏదో తీసుకొచ్చామన్న పేరుకి ఓ బట్టలు అయితే ప్రతి ఒక్కరికి బట్టలు అయితే ఇస్తారండి, ఎవరికి ఇవ్వకుండా అయితే పోరు. యూనిఫామ్ అనేది కంపల్సరీ ఇస్తారు. యూనిఫామ్ అనేది ఇక్కడ వాళ్ళు ఎంత ఎదవలవని, ఎంత మంచోళ్ళని, ఎంత చెడ్డోళ్ళవని పని మనుషులకి యూనిఫామ్ అనేది కంపల్సరీ ఇస్తారు. అది అది మాత్రం పక్కగా ఇస్తారు. కాకపోతే ఈ షాంపూలు సబ్బులు మీరు వాడి ఏమైనా సరే ఒక్కొక్కరైతే మీ జీతంలో కట్ చేసుకుంటారు, ఒక్కొక్కరైతే వాళ్ళే నెల నెల కూడా వాళ్ళే తీసుకొచ్చేస్తారు. కార్డు కూడా అండి ఇక్కడ ఐదు కేడీలు అవుద్దండి కార్డు. నెల నెల కూడా మీ ఫోన్కి రీఛార్జ్ నెట్ బ్యాలెన్స్ ఐదు దినార్లు అవుతుంది. మంచి వాళ్ళు అయితే వాళ్ళే వేస్తారు, లేదు పిసినారు వాళ్ళు అంటే ఇంకా మీరే వేయించుకోవాలి. నెల నెల మీ జీతంలో అయితే కట్ చేసుకుంటారు, లేదంటే మీరే తెప్పించుకోవాలి. అలా ఉంటుందండి. నెక్స్ట్ మంచి వాళ్ళు చెప్పాను కదండి, మంచి వాళ్ళు అయితే వాళ్ళు మీరు తిని ఫుడ్డు కారం కానించి పచ్చిమిరకాయలు కానించి కూరగాయలు కూడా మీరేం తింటారని చెప్పి అడుగుతారు. పలానా కావాలని చెప్పి మనం ఫోటోల్లో ఫోన్ ఉంటుంది కదండి, ఫోన్లో ఫోటో చూపించామంటే వాళ్ళు తీసుకొస్తారు, అడుగుతారు ఏం తింటామని. మీరు కారం కూరలు అవి తినేస్తాం, వాళ్ళు ఫుడ్ తింటాము అంటే పర్లేదు, లేదు మేము కారం కూరలే తింటాము అని చెప్పంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతే మీరు ఫస్ట్లోనే చెప్పాలండి. మళ్ళీ మధ్యలో అంటే మళ్ళీ వాళ్ళు వండుకునేవారు. వచ్చిన రోజు కానించే నేనైతే ఈ అన్నం తిన్ను, నేను తెల్లన్నం కూర వండుకుంటాను అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. చెప్తే సరే అని చెప్తే కనుక మీరు వండుకోవచ్చు, లేదు వండుకోకూడదు అలాగా ఇదే తినాలి అంటే కనుక ఇంకా కంపల్సరీ అదే తినాలండి. మంచోళ్ళు అయితే కనుక మేము కారం కూర తెల్లందే మాకు ఉంటారు కదండి చాలామంది కారం తెల్లందే వండలేరు. వాళ్ళ ఫుడ్లో అయితే కారం ఉండదు, ఓన్లీ మసాలాలే ఉంటాయి, చప్పగా ఉంటుంది, ఉప్పు తప్ప ఇంకేం ఉండదు. మనం అయితే తినలేమండి అది. చాలామంది తింటారు, తప్పక తినాల్సి వస్తుంది. వండుకొని ఇవ్వలేని వాళ్ళు కంపల్సరీ తినాలి, తప్పదండి. అలాగా పచ్చిమిరకాయలు కానించి కూరగాయలు కానించి అన్నీ తెచ్చేస్తారండి. కారం అని అన్నీ కూడా మనకి తెచ్చేస్తారు మంచి వాళ్ళు అయితే కనుక. అదే కొంచెం పిసినారు వాళ్ళు మంచి వాళ్ళు కాకపోతే కనుక ఏమి తేరండి. వాళ్ళు తిండి కోసమే చూసుకుంటారు కానీ పని మనిషి తిన్నదా ఉన్నదా అని కూడా అడగరు. మనం మనం మన కడుపు కోసం మనమే నెతుక్కొని మనం వాళ్ళు తినేసిన తర్వాత మనల్ని తినమంటారు, మనమే చేసుకోవాలి. ఒకవేళ డబ్బులు కూడానండి మనం డబ్బులు ఇచ్చి తెప్పించుకోవాలి. డ్రైవర్ ఉంటారు కదా, ఆ డ్రైవర్లకి ఇచ్చి అలా ఉంటుందండి. కూరగాయలు అయితే మీరు డబ్బులు ఇచ్చి మీరే డ్రైవర్ చేత రప్పించుకొని వండుకోవాలండి. ఒక్కొక్క ఇంట్లో అయితే అవి కూడా రప్పించుకొని ఎవరు డ్రైవర్తో మాట్లాడినవారు. అసలు ఏ ఊరోళ్ళైనా సరే, మన ఇండియా వాళ్ళే కాదు ఏ దేశం వాళ్ళైనా ఉంటారు డ్రైవర్లు. వాళ్ళతో ఒక తమ్ముడి కిందైనా ఒక అన్న కిందైనా కూడా మాట్లాడినెవరు, ఏమి కూడా తెప్పించుకునేవారు. వాళ్ళు వండిందే తినమంటారు, లేదంటే అలా పస్తులైనా ఉండమంటారు. కానీ అసలు ఏమి తెప్పించుకోరండి, చాలా దారుణంగా ఉంటారు. మీరు చూసుకొని జాగ్రత్తగా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి. మీకు మంచోళ్ళ చెడ్డోళ్ళ అన్నది తెలిసిపోద్ది కొన్ని రోజుల్లోనే.
తెలిస్తే మీకు తట్టుకొని ఉండగలిగే ఓపిక అయితే ఉంటే ఉండి ఒక రెండు సంవత్సరాలు పూర్తయ్యేదాకా ఉండి అయితే మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదు వెళ్ళిపోవాలి మేము తట్టుకోలేకపోతున్నామంటే మీకు వీసా తీసిన వాళ్ళే మాట్లాడి వీసా తీసిన వాళ్ళతోనే మాట్లాడుకుని వేరే ఇల్లు మార్చడమో లేదంటే ఇంటికి పంపించడమో అయితే చేస్తారండి. కానీ మంచి వాళ్ళు అయితే మాత్రం మీకు మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటారండి. మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. చెడ్డ వాళ్ళు అయితే మాత్రం తినడానికి టయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు. తిండి ఉన్నా సరే కళ్ళతో అలా చూడడమే తప్ప తినడానికి టైం అంటూ ఉండదండి. టైం ఇవ్వరు అసలు అని మనకి టైం అనేది ఇవ్వరు. ఒక్క ఐదు నిమిషాలు టైం ఇస్తే బాగుండు తింటాము అని చెప్పి అనుకుంటాం మనం, కానీ వాళ్ళు ఇవ్వరు, ఆ టైం అనేది ఇవ్వరు. ఈ మనం తినే టైంకి పెట్టుకునే టైంకి మళ్ళీ కాగేసి ఏదో ఒకటి పని చేయమంటారండి. ఏదో ఒకటి చేస్తానే ఉంటారు. తింటే చూడలేరు, కూర్చుంటే చూడలేరండి, ఒక్కొక్కరు అలా ఉంటారు. కానీ వచ్చిన వాళ్ళు చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. దాని గురించేనండి, కొత్తగా వచ్చే వాళ్ళ గురించేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరికొద్ది వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.